Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో రెండవ న్యాయాధిపతి గురించి చూద్దాము. మీలో ఎవరైనా మొదటి న్యాయాధిపతి గురించి చూడకపోతే చూసేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదా ఐ కార్డ్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక రెండవ న్యాయాధిపతి గురించి తెలుసుకుందాము. ఒత్నీయేలు చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు దేవుని మార్గం విడిచారు. అంటే మనుషులకు ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అంటే ప్రజలు ఇష్టానుసారంగా దేవుణ్ణి వదిలి అన్యుల ఆచారాల వైపు నడుస్తున్నారు. ఇది చూసిన దేవుడికి కోపం వచ్చింది, ఎందుకంటే దేవుని ఆజ్ఞలను మీరారు. అప్పుడు దేవుడు మోయాబు రాజైన ఎగ్లోను అనే రాజును బలపరిచాడు. ఈ ఎగ్లోను బాగా లావుగా ఉన్న వ్యక్తి, అంటే స్థూలకాయుడు, అంటే ఒబేసిటీ అని అర్థం. ఈ ఎగ్లోను రాజు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకొని పోయి ఇస్రాయేలీలను ఓడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణాన్ని స్వాధీనపరచుకుంటారు. అప్పుడు ఇస్రాయేలీలు 18 సంవత్సరాలు అంటే 18 ఇయర్స్ మోయాబు రాజైన ఎగ్లోను కింద దాసులుగా ఉంటారు. అప్పుడు ఇస్రాయేలీలు వాళ్ళ బాధ తట్టుకోలేక ఇస్రాయేలీలు దేవునికి మొరపెట్టారు, అంటే ప్రార్థించారు. అప్పుడు దేవుడు వారి ప్రార్థన విని బెన్యామీనీయుడైన గెరా అనే వ్యక్తి యొక్క కుమారుడైన ఏహూదుని రక్షకునిగా రెండవ న్యాయాధిపతిగా నియమిస్తాడు. ఈ ఏహూదు అనే వ్యక్తి ఎడమ చేతి పనివాడు, అంటే లెఫ్ట్ హ్యాండర్. అంటే చాలామంది కుడి చేత్తో రాస్తూ ఉంటారు కదా, కానీ ఇతను ఎడమ చేతి పనివాడు. ఈ ఇస్రాయేలీలు మోయాబు రాజైన ఎగ్లోనికి పన్ను కడుతూ ఉండాలన్నమాట. అలా పన్ను కడుతూ ట్యాక్స్, పన్ను అంటే ట్యాక్స్ లేదా కప్పము కట్టడానికి ప్రయాణం అవుతారు. రాజు దగ్గరికి వెళ్లే ముందు ఏహూదు మూరెడు పొడవగల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రంలో కుడి తొడ మీద, రైట్ లెగ్ తొడ మీద కత్తిని కట్టుకొని రాజు దగ్గరికి వెళ్తారు. ఈ ఏహూదు ఒక్కడే వెళ్ళలేదు పన్ను కట్టడానికి. కొంతమంది ప్రజల్ని తీసుకొని, ఇశ్రాయేలీల ప్రజల సంఖ్య అనేది ఎక్కువ మంది కాబట్టి పన్ను సంపద అనేది ప్రజలు మోసుకుని వస్తారు. ప్రజలు ట్యాక్స్ కట్టిన తర్వాత ఇశ్రాయేలీల ప్రజలను ఏహూదు కొంచెం దూరం పంపిస్తాడనమాట, గిల్గాలు వరకు పంపిస్తాడు. తర్వాత ఏహూదు గిల్గాలు దగ్గర పెసీలీము అనే ప్రదేశం నుండి ఏహూదు రాజు దగ్గరికి వస్తాడు, ఒక్కడే ఒంటరిగా. ఈ రాజైన ఎగ్లోని దగ్గరకు వస్తాడు. వచ్చి రాజుతో, రాజా నేను నీకు రహస్యంగా ఒక మాట చెప్పాలి అని అంటాడు. అప్పుడు రాజు ఓకే, నువ్వేం చెప్దా అనుకున్నావు చెప్పు అని ఆ రాజు దగ్గర ఉన్న సైనికులను భటులను బయటికి పంపించేస్తాడు. అప్పుడు రాజు ఎక్కడుంటాడు అంటే, రాజు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చున్నాడు. ఏహూదు నేను నీతో దేవుని మాట ఒకటి చెప్పాలి అని అనగానే కూర్చున్న ఈ ఎగ్లోను రాజు పీఠం మీద నుండి లేచాడు. అప్పుడు ఏహూదు తన ఎడమ చేయి చాపి తన కుడి తొడ మీద ఉన్న కత్తిని తీసి రాజుని కత్తితో పొడిచాడు. ఈ ఎగ్లోను రాజు అనేవాడు బహుస్థూలకాయుడు, అంటే బాగా లావుగా ఉన్న వ్యక్తి. ఈ ఏహూదు పొడిచిన కత్తి అనేది పిడి కూడా లోపలికి వెళ్ళిపోయింది, కొవ్వంతా కప్పేసిందనమాట. ఈ ఏహూదు ప్లాన్ ఏంటి అంటే రాజుని కత్తితో పొడిచి ఆ కత్తిని మళ్ళీ తన దగ్గర ఉంచుకొని ఆ కత్తిని తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటాడు. కానీ ఆ కత్తి పిడి అనేది ముందు నుంచి లోపలికి వెళ్ళి బయట నుండి వస్తుంది, అంటే కొవ్వు మొత్తం కప్పేస్తుంది. రాజు కింద పడి చనిపోతాడు. అప్పుడు ఏహూదు పంచపాలిలోనికి బయలు వెళ్ళి తన వెనకను ఉన్న ఆ మేడగది తలుపుకి గడిపెట్టి పారిపోతాడు. అప్పుడు సైనికులు మేడగది దగ్గరికి వస్తారు. కానీ మేడగదికి తలుపు గడివేసి ఉంటుంది. ఇది చూసిన సైనికులు రాజు గడిపెట్టి రెస్ట్ రూమ్ లేదా వాష్రూమ్కి వెళ్ళిపోయాడేమో అని నవ్వుకుంటున్నారు. ఎంతసేపైనా రాజు తలుపు తీయకపోవడంతో సైనికులకి డౌట్ వచ్చి సైనికులు తాళం చెవిని తెచ్చి తీసి చూసినప్పుడు రాజు చనిపోయి కింద పడున్నాడు. ఆ సైనికులు కంగారు పడుతుండగా ఏహూదు తప్పించుకొని పెసీలేమును దాటి షేయిరాకు పారిపోతాడు. ఎఫ్రాయిమీయుల కొండ ఎక్కి బోర ఊదగా ప్రజలందరూ ఏహూదు దగ్గరకు వచ్చారు. అప్పుడు ఏహూదు ప్రజలతో ఇలా చెప్తున్నాడు, ప్రజలకు మోయాబీయులను దేవుడు మనకు అప్పగిస్తున్నాడని చెప్పగా యోర్దాను రేవు దగ్గర 10,000 మంది మోయాబీయులను చంపుతారు. అటు తర్వాత ఏహూదు 80 సంవత్సరాలు అంటే 80 ఇయర్స్ ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఇశ్రాయేలీల కింద మోయాబీయులను అణిచివేశారు 80 సంవత్సరాలు. ఏహూదు ఇశ్రాయేలీలను దేవుని మార్గంలో నడిపించాడు. దేశం అనేది యుద్ధం లేకుండా ప్రశాంతంగా నెమ్మది పొందింది. ఏహూదు తర్వాత షమ్గరుని దేవుడు ఎన్నుకుంటాడు. ఈ ఏహూదు ఉన్న కాలంలోనే షమ్గరుని ఎన్నుకుంటాడు అనమాట. అది నెక్స్ట్ చూద్దాం. దేవుడు ప్రతి ఒక్కరిని ఒక ప్రణాళిక కోసం పుట్టించాడు. ఈ ఏహూదు ఒక రాజుని, రాజ్యాన్ని పరిపాలించే రాజుని చంపడం అంటే మాటలు కాదు. కేవలం దేవుడు ఏహూది తోడుగా ఉన్నాడు కాబట్టి చంపగలిగాడు. బెన్యామీనీయుల వంశం నుండి గెరా కుమారుడైన ఏహూదును దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు ప్రతి ఒక్కళ్ళ గురించి ప్రణాళిక అనేది ఉంది. నీ గురించి నా గురించి ముందే దేవుడు ప్రణాళిక వేసి ఉన్నాడు. నువ్వేం చేయాలి, నేనేం చేయాలి, దేవుని పట్ల దేవుణ్ణి ఎలా మహిమపరచాలి, ఎలా వాడుకోవాలి దేవుని పాత్రగా. దేవుడు ప్రజలను ఒక మార్గంలో, దేవుని మార్గంలో నడిపించడానికి దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క తలాంతు ఇచ్చి వాడుకుంటాడనమాట. ఇదండి ఏహూదు గురించి రెండవ న్యాయాధిపతి. ఇక మూడవ న్యాయాధిపతి షమ్గరు గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాము.